మీరు చూస్తున్నారు S8 news.
Welcome to S8 news. గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాష్ట్ర అటవీ శాఖ కార్యాలయంలో ప్రధాన ముఖ్య అటవీ సంరక్షణాధికారి చిరంజీవ్ చౌదరి ఐఏఎస్ను రెడ్ శాండర్స్ అసోసియేషన్ సభ్యులు, ఎర్రచందనం రైతులు మర్యాదపూర్వకంగా కలిశారు. వారిని సాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు ఎర్రచందన వ్యాపారస్తులు, రైతులు ఎర్రచందన వ్యాపారంలో ఎదురవుతున్న పలు సమస్యలపై వినతిపత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న నిబంధనలను సరళీకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించి వ్యాపారస్తులకు, రైతులకు అమ్మకాలు చేసుకునేందుకు మార్గం సులభతరం చేయవలసిందిగా కోరారు. దీనిపై ప్రధాన అటవీ సంరక్షణాధికారి చిరంజీవి చౌదరి సానుకూలంగా స్పందించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు రవిరాజు, కొండేటి ఆంజనేయులు, ఎర్రచందనం రైతులు పాల్గొన్నారు.
తెలియని విషయాలు కొన్ని మాకు చెప్పారు. అలాగే మా తెలియని విషయాలు వారికి చెప్పాము. ఈ జీవో ఎలా తీసుకెళ్ళాలి, ముందుకు ఎలా చేయాలనేది వారు ఇచ్చిన సలహాల మేరకు మేము ముందుకు వెళ్తాము. అందువలన అటువంటి పీసీఎస్ఎఫ్ గారు ఉండటము, మాకు ఆ సలహాలు ఇవ్వటము మేము చాలా అదృష్టవంతులు అని అనుకుంటున్నాం. ఈ రెడ్ శాండల్ విషయంలో చూసుకోవాలని అంటే రైతులకి బాగుంటారు. ఇటు తిరిగి లైసెన్సులు ఉండి మా ఇంటి వాళ్ళు చేసుకుంటే ఫర్నిచర్ వర్క్ అవనివ్వండి, బొమ్మల వర్క్ అవనివ్వండి, ఏదైనా సరే మేము కూడా బాగుంటాము. అలా గవర్నమెంట్ కూడా రెవెన్యూ బాగుంటుంది. అందువల్ల దీనికి ఫుల్ సపోర్టు సీఎం గారి వరకు వెళ్తే కనుక సీఎం గారు కూడా దీన్ని ఆలోచించి మా పట్ల సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుని గవర్నమెంట్ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. పీసీసీఎఫ్ గారికి మాత్రం మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Okay. Red Sandal Association Tirupati India President Sangaraju Ravikumar Raju. మేము అందరం కలిసి ఒక రెడ్ శాండల్ అసోసియేషన్ టీమ్గా ఏర్పడినాము. ఏర్పడి ఇది రెడ్ శాండల్ అనేది చాలా పవిత్రమైంది. ప్రపంచంలోనే ఇండియాలోనే ఎక్కడ దొరకదు. ఓన్లీ కడప జిల్లా, నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లాలో దొరుకుతుంది. ఈ జిల్లాలో పండిన పంటని ఇతర దేశాలకి, చైనాకి తీసుకెళ్ళి వాళ్ళు మార్కెట్ చేసుకుంటా ఉంటే మన ఇండియన్స్ చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, మనం దేనికి ఉపయోగించలేకున్నాము. ఇక్కడ కూడా మనోళ్ళు గవర్నమెంట్ అంటే పీసీఎఫ్ గారు కానీ మినిస్టర్లు కానీ అందరికీ పర్మిషన్ ఇస్తే ఇక్కడ బొమ్మలు తయారు చేసుకొని ఇండియాలోనే మార్కెట్ చేసుకొని 10 మందికి ఉపాధి కల్పించే విధంగా మన గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, జిఎస్టీ వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు ముందుకెళ్తాము. ఎంతో మన దేశంలో పుట్టిన సంపదని మనమే ఉపయోగించుకోవాలి. మన రాష్ట్రంలో పుట్టింది ఇక్కడే ఉంది, పవిత్రమైంది. ఇది రెడ్ శాండల్ అనేది వెంకటేశ్వర స్వామి నడుస్తూ ఉంటే ఒక కంప ముళ్ళు గుచ్చుకున్న రక్తం నుంచి రక్త బొట్టు నుంచి పుట్టింది ఎర్రచందనం. ఇట్లాంటి పవిత్రమైన మొక్కను ప్రపంచంలో ఎక్కడ చూడలేం. ఓన్లీ మన ఇండియన్స్ వరం లాంటిది. దీన్ని మన ప్రజలు ఉపయోగించుకొని ముందుకు తీసుకెళ్ళి మా పీసీఎఫ్ గారిని ఈరోజు కలిసాము విజయవాడకు వచ్చి. సార్ గారు బాగా రెస్పాండ్ అయ్యాడు. దీని గురించి మీరు బొమ్మలు తయారు చేసుకోండి, ఇండియాలో మార్కెట్ చేసుకోండి, అందరికీ ఉపయోగపడుతుంది, మేము కోఆపరేషన్ చేస్తాము, ముందుకెళ్ళండి అని మాకు భరోసా ఇచ్చాడు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళి అసోసియేషన్ తరఫున దీన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి అందరం ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
పబ్లిక్ కూడా లేదు.
ఇంత ఎర్రచందనం అంటే ప్రతి ఒక్కరు భయపడుతున్నారు, ఇదేదో దొరక ఇబ్బందికరం కేసులని. అట్టేం లేదు. ఇప్పుడు బంగారు ఎట్ట కొనుక్కుంటారో అలాగనే దీని ఎర్రచందనాన్ని కూడా చిన్న చిన్న బొమ్మలు తయారు చేసుకుని అమ్ముకునే దానికి మా సార్ చెప్పాడు, అమ్ముకోవచ్చు మీరని మాకు ఒక అవేర్నెస్ ఇచ్చాడు. కాబట్టి ముందుకెళ్తాము. దీన్ని ఓపెన్ మార్కెట్లో టేక్ లాగా ఎర్రచందనం అమ్ముకునే దానికి అవకాశం ఉందని మా సార్ చెప్పాడు. అందరం ముందుకెళ్తాం, దీన్ని ముందుకు తీసుకెళ్ళి తీసుకునేదానికి అవకాశం ఉంది మా సార్ బాగా భరోసా ఇచ్చాడు. మేము ధైర్యంగా ముందుకెళ్తున్నాం, సంతోషంగా ఉన్నాం.
సెక్రటరీ, నా పేరు నాగయ్య. మీరు ఎర్రచందనం వస్తువుల్ని విరివిగా ప్రజలు కొనుగోలు చేసుకునేదానికి ఈరోజు ప్రభుత్వం వారు మనకు అన్ని రకాలైన అవకాశాలు కలిగిస్తున్నారండి. మీరు బంగారాన్ని ఏ విధంగా అయితే ఇంట్లో కొనిపెట్టుకోవచ్చో అదే విధంగా ఈ ఎర్రచందన ఉత్పత్తుల్ని మీరు కొనిపెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి బొమ్మ, వెంకటేశ్వర స్వామి బొమ్మ, ఇటువంటి ఏ విధమైనటువంటి బొమ్మలైనటువంటి మీరు కొనుక్కోవచ్చు.
కరెంటు బొమ్మ.
Thank you అండి.
దీని మీద ఇప్పుడు మా సార్ ఇప్పుడు వచ్చి దాని మీద ప్రయత్నం చేసి జీవోని తీసుకొచ్చి, కొత్త జీవో తీసుకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ పెట్టి 4-5 మీటింగ్లు పెట్టి ఇది ఎర్రచందనం ప్రతి ఒక్కరు కొనుక్కోవచ్చు, పటా ల్యాండ్లో రైతుల కాడు ఉంది, అడవిలో కాదు పటా ల్యాండ్లో కాడు ఉంది, పూర్వీకుల నుంచి నాటిన కాంచి ఉంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్దామని సార్ చెప్పాడు.
బంగారు కొనిపెట్టుకున్నట్టుగా దీన్ని కూడా కొనిపెట్టుకోవచ్చు ఫ్యామిలీ.
ఏ దేశం వెళ్ళినా దొరుకుతుంది ఎర్రచందనం, ఓన్లీ ఇండియాలోనే దొరుకుతుంది. ఇది ఇన్ని దేశాలకు వెళ్ళినా ఏడా దొరకదు. మన దేశం నుంచి పక్క దేశానికి వెళ్ళేదే కానీ ఈ సంపద మన దేశంలో మనకు దొరుకుతుంది. కాబట్టి మనందరం ఉపయోగించుకొని ఇది ఇంట్లో ఉంటే ఎర్రచందనం ఇంట్లో ఉంటే వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే మన ప్రతి కుటుంబం బాగుంటుంది. ప్రతి ఒక్కరు ముందుకెళ్తాం, బొమ్మలు తయారు చేసుకొని ముందుకెళ్ళాలని అందరం కోరుతున్నాము. మన ఇండియా బాగుండాలి, మన భారతదేశం బాగుండాలి, అందరం బాగుండాలి.